నమస్కారం అండి.
అన్న అన్న నమస్తే అన్న, ఎట్లా ఉందన్న? బాగుందా? పర్లేదు
బాగున్నాను బాబు, బాగున్నాను.
అన్న. సార్ అన్న, సార్ మాట్లాడతారు.
అయినా
వస్తే నా ఎట్లుంది ఆరోగ్యం ఇప్పుడు?
పర్లేదు అన్న, బాగానే ఉంది. రేపు డిశ్చార్జ్ చేస్తారంటున్నారు.
ఉమ్,
నాకు అసలు ఇది ఇంతవరకు ఎప్పుడు నేను హాస్పిటల్ అడ్మిట్ అవ్వలేదు. అయితే మా అన్న ఏంటంటే ఈ మన విజయలక్ష్మి గారు, జ- జగ్గిరెడ్డి గారు వీళ్ళందరూ వస్తారని ఆరో తారీఖు ఒక ప్రోగ్రాం పెట్టామండి, రచ్చబండ కార్యక్రమం.
ఉమ్, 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 ఉమ్.
దానికి రోజు జరుగుతుంది. అయితే రోజు కొంచెం వీళ్ళందరూ వస్తున్నారు కదా, ఇంకా భారీ ఎత్తున చేద్దామని కొంచెం విగరస్గా వర్క్ చేస్తానండి.
ఓకే.
సడన్ గా ఒళ్ళంతా చెమటలు పట్టేసి అసలు ఇది వర్షంలో నీటిలో తడిసిపోయినట్టు అయిపోయానండి.
ఉమ్, ఉమ్,
అప్పుడు మన కుర్రోళ్ళందరూ చేతులు పెట్టుకుని అమలాపురం తీసుకెళ్లారు.
ఉమ్, ఉమ్,
అమలాపురం కిమ్స్ డాక్టర్ గారు చాలా బాగా అటెంప్ట్ చేశాడు. ప్రస్తుతం బాగానే ఉన్నారు బాబు, మీ దయ వల్ల, దేవుడి దయ వల్ల బాగానే ఉన్నాను అన్న.
ఉమ్, ఉమ్.
బాగా ఒక రెండు రోజులు పోయిన తర్వాత నేను మళ్ళీ రెగ్యులర్ రెగ్యులర్ ప్రాక్టీస్లోకి వెళ్ళిపోతాను బాబు. టూ డేస్
ఎన్ని ఎన్ని స్టెంట్లు వేయాలంట?
అయ్యి ఒకటే వేశాడు, తర్వాత యాంజియోగ్రామ్ చేశాడు.
రెండు స్టంట్లు వేసారు.
ఓ, ఒకటేనా?
రెండు వేశారా?
రెండు అంటారు.
ఒకటి ఒకటి తద్మా తద్మా స్టంట్లు అన్ని క్లీన్ చేశారంటున్నారు గారు.
రెండు స్టంట్లు.
ఓకే ఓకే.
ఆ,
ఇప్పుడు మొత్తం ఎన్ని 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 స్టెంట్లు ఉన్నాయి బాడీలో?
రెండు రెండు.
రెండు
రెండు రెండు స్టెంట్లు ఉన్నాయి.
ఆ, క్లీన్ చేశారు. అవి కూడా కొంచెం డ్యామేజ్ అయ్యాయట.
ఉమ్, ఉమ్, ఉమ్,
డ్యామేజ్ అయితే స- వాటిని కూడా శుభ్రం చేసేసారండి. ఒకటి అయితే డెడ్ అయింది, దానికేమో దాన్ని శుభ్రం చేసి ఫంక్షనింగ్ లో పెట్టారండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
బాగున్నారు బాబు. అదే మన కేఎన్ఆర్ గారు రోజు చేస్తున్నాడు ఫోను. ఆ, చాలా సంతోషం బాబు.
మన బాబు నీ పక్కన బాబు పక్కనే ఉన్నాడన్నా?
బాగున్నాడు అన్న, నా కొడుకున్నాడు.
వస్తే నా ఎట్లుంది ఆరోగ్యం ఇప్పుడు?
ఆ, పర్లేదు అన్న, బాగానే ఉంది. రేపు డిశ్చార్జ్ చేస్తారంటున్నారు.
ఉమ్,
ఆ, నాకు అసలు ఇది ఇంతవరకు ఎప్పుడు నేను హాస్పిటల్ అడ్మిట్ అవ్వలేదు. అయితే మా అన్న ఏంటంటే ఈ మన విజయలక్ష్మి గారు, జ- జగ్గిరెడ్డి గారు వీళ్ళందరూ వస్తారని ఆరో తారీఖు ఒక ప్రోగ్రాం పెట్టామండి, రచ్చబండ కార్యక్రమం.
ఉమ్, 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 ఉమ్.
దానికి రోజు జరుగుతుంది. అయితే రోజు కొంచెం వీళ్ళందరూ వస్తున్నారు కదా, ఇంకా భారీ ఎత్తున చేద్దామని కొంచెం విగరస్గా వర్క్ చేస్తానండి.
ఓకే.
సడన్ గా ఒళ్ళంతా చెమటలు పట్టేసి అసలు ఇది వర్షంలో నీటిలో తడిసిపోయినట్టు అయిపోయానండి.
ఉమ్, ఉమ్,
అప్పుడు మన కుర్రోళ్ళందరూ చేతులు పెట్టుకుని అమలాపురం తీసుకెళ్లారు.
ఉమ్, ఉమ్,
అమలాపురం కిమ్స్ డాక్టర్ గారు చాలా బాగా అటెంప్ట్ చేశాడు. ప్రస్తుతం బాగానే ఉన్నారు బాబు, మీ దయ వల్ల, దేవుడి దయ వల్ల బాగానే ఉన్నాను అన్న.
ఉమ్, ఉమ్.
బాగా ఒక రెండు రోజులు పోయిన తర్వాత నేను మళ్ళీ రెగ్యులర్ రెగ్యులర్ ప్రాక్టీస్లోకి వెళ్ళిపోతాను బాబు. Two days.
ఎన్ని ఎన్ని స్టెంట్లు వేయాలంట?
అయ్యి ఒకటే వేశాడు, తర్వాత యాంజియోగ్రామ్ చేశాడు.
రెండు స్టంట్లు వేసారు.
రెండు వేశారా?
ఒకటేనా?
రెండు అండి.
ఒకటి ఒకటి తద్మా తద్మా స్టంట్లు అన్ని క్లీన్ చేశారంటున్నాను గారు.
రెండు స్టంట్లు.
ఓకే ఓకే ఇప్పుడు మొత్తం ఎన్ని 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 స్టెంట్లు ఉన్నాయి బాడీలో?
రెండు రెండు.
రెండు
రెండు రెండు స్టెంట్లు ఉన్నాయి.
క్లీన్ చేశారు, అవి కూడా కొంచెం డ్యామేజ్ అయ్యాయట.
ఉమ్, ఉమ్, ఉమ్.
డ్యామేజ్ అయితే వాటిని కూడా శుభ్రం చేసేసారండి. ఒకటి అయితే డెడ్ అయింది, దానికేమో దాన్ని శుభ్రం చేసి ఫంక్షనింగ్ లో పెట్టారండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
బాగున్నారు బాబు. అదే మన కేఎన్ఆర్ గారు రోజు చేస్తున్నాడు ఫోను. చాలా సంతోషం బాబు.
మన బాబుని పక్కన బాబు పక్కనే ఉన్నాడన్నా?
బాబున్నాడు అన్న, నా కొడుకున్నాడు.